హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తాజాగా ఒక సంచలన కథను చూద్దాం. అదే ఐబొమ్మ రవిగా పేరొందిన ఇమంది రవి జీవితం, అతని కార్యకలాపాలు మరియు ఎందుకు ఈ విషయంలో మన సినీ పరిశ్రమ, ప్రభుత్వ శాఖలు కలకలం అవుతున్నాయో చూద్దాం. ముందు ఆయన వ్యక్తిగత నేపథ్యాన్ని చూద్దాం. ఇమ్మడి రవి పేరు వినగానే సాధారణంగా టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ గుర్తుకొస్తుంది. వైజాగ్ ప్రాంతానికి చెందిన ఈ వ్యక్తి బీఎస్సీ కంప్యూటర్ చేశారని, తర్వాత ముంబైలో ఎంబీఏ చేశారని తెలుస్తుంది. ఈ విద్యా నేపథ్యం అతనికి web designer, domain management, media services వంటి రంగాల్లో ప్రవేశించేందుకు ఉపకరించింది. హైదరాబాద్లో కూకట్పల్లి రెయిన్బో విస్టా ప్రాంతంలో అక్కడ కుటుంబంతో కలిసి నివసించేవాడని, తర్వాత కుటుంబం తర్వాత విడిపోయిన తర్వాత కూడా అతను ఒంటరిగా అక్కడే ఉంటున్నాడని స్థానికుల వివరాల ప్రకారం తెలుస్తుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నానని అక్కడ లోకల్గా చెప్పేవాడని కూడా తెలుస్తుంది. రవి టెక్నాలజీ అవగాహనను అక్రమ పంతాలో ఉపయోగించాడు. అతను స్థాపించిన ఐబొమ్మ ఆర్ బప్పం నెట్వర్క్ల ద్వారా వేలకు పైగా సినిమాలను అక్రమంగా హోస్ట్ చేసి ప్రచారం చేశాడని పోలీసుల వివరాల ప్రకారం తెలుస్తుంది. అలాగే ఇరవై ఒక్క వేల కంటే ఎక్కువ సినిమాలు, యాభై లక్షల మంది యూజర్ రికార్డులు అతని హార్డ్ డిస్కుల్లో కనుగొన్నారు. ఈ నెట్వర్క్ వంటివి కేవలం సినిమా హోస్ట్ మాత్రమే కాదు, అరవై ఐదుకు పైగా మిర్రర్ డొమైన్లు ఉండేవి. ఇవి సులభంగా డొమైన్ను మార్పు చేసే క్లౌడ్ ఫ్లేర్ వంటి ఉపయోగించాడని, అంతేకాదు ఈ వెబ్సైట్ల ద్వారా బెట్టింగ్ యాప్లకు యూజర్ల డేటా అమ్ముకున్నట్లు పోలీసు కథనాల ద్వారా తెలుస్తుంది. రవి ఇండియా నుంచి ఎస్కేప్ అయి సెయింట్ కిట్స్ అండ్ నెవీస్ వంటి కంట్రీస్లో పౌరసత్వం తీసుకున్నాడని, ఎందుకంటే ఇది భారతీయ చట్టాలు, పోలీసు నెట్వర్క్లు అందుబాటులో ఉండకుండా ఉండేందుకేనని అనుమానిస్తున్నారు. ఆయన నెట్వర్క్ ద్వారా వేల కోట్ల రూపాయల నష్టం తెలుగు సినిమా పరిశ్రమకు జరిగిందని సినీ నిర్మాతలు, హీరోలు ఆందోళన చెందుతున్నారు. ప్రముఖుల స్పందనలు కూడా చర్చనీయాంశం అయ్యాయి. హీరోలు, నిర్మాతలు కలిసి పోలీసు అధికారులకు అభినందనలు చెప్తున్నారు అరెస్ట్ చేసినందుకు గాను. రవి చేపట్టిన స్ట్రాటజీలు ఫైనాన్షియల్ పరంగా కూడా ఎంతో విమర్శకరంగా ఉన్నాయి. బెట్టింగ్ యాప్లతో భాగస్వామ్యం, అక్రమ మార్గాల్లో వస్తున్న ఆదాయాన్ని రియల్ ఎస్టేట్, బ్యాంక్ ఖాతాల ద్వారా మార్చుకున్నట్లు పోలీసులు తెలిపారు. పోలీసులు ఒక స్పెషల్ సుదీర్ఘ ఆపరేషన్ తర్వాత రవిని హైదరాబాద్లోని కూకట్పల్లి నుండి అరెస్ట్ చేశారు. అతని దగ్గర నుంచి హార్డ్ డిస్కులలో ఇరవై ఒక్క వేలకు పైగా సినిమాలు, లక్షల్లో యూజర్ రికార్డులు, పెట్టుబడులు, బ్యాంక్ ఖాతాల వివరాలు బయటపడ్డాయి. పత్రికల్లో వచ్చినటువంటి కథనాల ప్రకారం IT చట్టం, కాపీరైట్ చట్టం వంటి కేసులు ఇతని మీద నమోదు చేసినట్లుగా తెలుస్తుంది. ఇంకా ఒక అంశం, అందులో రవి తన వెబ్ సర్వర్లను విదేశాల్లో హోస్ట్ చేశాడు. ఇది భారతీయ నియంత్రణ నుంచి పారిపోయే ఒక మార్గం అని పోలీసులు అంచనా వేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూజర్లు, మిర్రర్ డొమైన్లు, బెట్టింగ్ యాప్ల కొరకు అమ్ముకున్నట్లు అనుమానిస్తున్నారు. ఇది ఒకే ఒక వ్యక్తి పరిమితిలో ఉండేది అంటే అనుమానం అనే విశ్లేషకులు చెప్తున్నారు. ఇప్పుడు మీరు అడగవచ్చు, అప్పుడు సినిమా పరిశ్రమ ఇదేమి ప్రభావం చూపిస్తుంది అని. ఇప్పుడు సినిమాల తర్వాత డిస్ట్రిబ్యూషన్ వసూలు తగ్గడం, నిర్మాతలకు పెట్టుబడుల మీద భయం పెరగడం వంటి విషయాలు చోటు చేసుకుంటాయి. ఈ నేపథ్యంలో ఈ కేసు ముఖ్యంగా ప్రస్తావించబడుతుంది.
ఎంతోమంది నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు కూడా వారి అభిప్రాయాలను చెప్పారు. ఇటీవల విడుదలైన సినిమా కూడా భారీ ఆన్లైన్ లీక్ ఉండడం అది నేషనల్ లెవెల్లో సవాల్గా మారిందని చెప్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో ప్రజల నుండి కూడా రవికి చాలా మద్దతు ఉందని చెప్పవచ్చు. అది ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని పేద ప్రజలు చాలామంది తమ విలువైనటువంటి డబ్బులను ఈ సినిమా రేట్స్ పెంచడం వల్ల అత్యధిక మొత్తంలో ఖర్చు చేయాల్సి వస్తుందని, కాబట్టి ఏది ఏమైనా రవి కొత్త కొత్త సినిమాలను పైసా ఖర్చు లేకుండా చూపిస్తున్నాడని, అలాగే ఈ హీరోలు డైరెక్టర్లు ఏం పనిచేస్తున్నారని, వీళ్ళకి ఎందుకు ఇంత మొత్తం రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారని, అలాగే సినిమాకి ఎక్కడికో విదేశాలకు వెళ్ళి తీసి ఎక్కువ ఖర్చు చూపి దాన్ని మొత్తం పేద ప్రజల మీద వేస్తున్నారని అంటూ పోస్టులు మరియు మద్దతు ఇస్తున్నారు ప్రజలు. ఇక నెక్స్ట్ చూస్తే రవి కుటుంబం కేసుల విషయం వెలుగులోకి వచ్చాయి. అతను వివాహించిన వ్యక్తితో సంబంధాలలో లోపాలను ఎదుర్కొన్నాడు. తర్వాత కొంతకాలంగా ఒంటరిగా ఉంటున్నాడని పోలీసులు తెలిపారు. ఈ వ్యక్తిగత పరిస్థితులు కూడా ఇతడి కార్యకలాపాలలో పాత్ర పోషించాయని చెప్తున్నారు విశ్లేషకులు. పోలీసుల విచారణలో అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చెప్పగా వాస్తవానికి వెబ్ హోస్టింగ్ డొమైన్ బిజినెస్ల ద్వారా అతను తన నెట్వర్క్ను నిర్మించాడు. ఈ కథనం మన ఆర్థిక, సాంఘిక, సాంకేతిక వాతావరణంలో కొత్త శోధనలకు దారితీస్తుంది. పైరసీ అంటే ఒక చిన్న విషయం మాత్రమే కాదు, అది హక్కులు, పెట్టుబడులు, ఆదాయ మార్గాలు, చట్ట సంబంధాలు అన్నిటితోనూ సంబంధం ఉంది. మరో దృష్టికోణం చూస్తే వినియోగదారుల బాధ్యత కూడా ఉంది. న్యూస్ పేపర్లో చూస్తున్నాము, సినిమా విడుదలవుతూనే పైరసీ వెబ్సైట్లో అబ్బురపడి చూస్తున్నారనే పరిస్థితులు వాస్తవం. ఈ విషయాన్ని మనం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ రకమైన నెట్వర్క్లు ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్నాయని భారతదేశంలో మాలో మాత్రమే కాదు విదేశాల్లోనూ అప్రమత్తత అవసరమని పోలీసులు సూచిస్తున్నారు. విశాఖ నుంచి హైదరాబాద్కు మారే ఈ వ్యక్తి కథ మనకు చెబుతుంది, జ్ఞానం ఒక బలం, కానీ దాన్ని సరైన మార్గంలో వినియోగించుకోకపోతే పరిణామాలు ఏడ్చేలా రావచ్చు. టెక్నాలజీ, డిజిటల్ మాధ్యమాల వృద్ధితో అలాగే అప్రమేయంగా వచ్చే ప్రమాదాలు కూడా పెరుగుతున్నాయి. పైరసీ వెబ్సైట్లు కేవలం ఉచితమని భావించకూడదు. చట్టపరంగా హామీలు లేవు, బ్యాక్డోర్ లాభాలు ఉండవచ్చును, వ్యక్తిగత డేటా ప్రమాదంలో పడవచ్చు. ఈ కోణం కూడా ఈ కేసులో బయటపడింది. సినిమా పరి సినిమా పరిశ్రమ చూపిస్తున్న వ్యతిరేకతను మనం అర్థం చేసుకోవాలి. నిర్మాతలు పెట్టుబడులను తప్పక వసూలు చేసే పరిస్థితుల్లో ఉంటారు. లీక్ సినిమా బాక్సాఫీస్ మొత్తం డౌన్ అయ్యే విధంగా చేస్తుంది. రవి అరెస్టు తర్వాత ప్రభుత్వం, పరిశ్రమల కూటమి చర్యలు చేపట్టాయి. మిర్రర్ డొమైన్స్ బ్లాక్ చేయడం, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు ఇందులో భాగమయ్యేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ కథ నుండి మరో పెద్ద పాఠం, దాన్ని ఎవరూ చూడకుండా పనిచేసినా సాంకేతికంగా ట్రేస్ అవ్వకుండా కూడా ఉండడం ప్రస్తుతం చాలా కష్టం. రవి ఒక టెక్నాలజీ నిపుణుడిగా ఎదిగినా మనం తనలో ఒక మంచి నేర్చుకోవాల్సి ఉంది, అదే నాలెడ్జ్. ఇప్పుడు మనకు ఒక ప్రశ్న వస్తుంది, అటాక్ చేసిన వారు ఎవరో ఎందుకు ఎప్పటి వరకు పట్టలేదు? పోలీస్ సమాచారం ప్రకారం రే నెలలుగా ఈ నెట్వర్క్ నడిపిస్తూ ఉన్నప్పటికీ సాంకేతిక అంశాల కారణంగా అరెస్టు ఆలస్యమైందని చెప్తున్నారు.
వీడియోకు, డేటాకు వెబ్గా ప్రపంచం మారుతుంది. ఈ మార్పులో చట్టపరమైన నిర్వాహకులు, వినియోగదారులు రెండూ అప్రమత్తంగా ఉండాలి. ఈ సందర్భంలో వినియోగదారుల పరిరక్షణ, యూజర్ ప్రొటెక్షన్ కీలకం. మన వ్యక్తిగత డేటా, మన వినియోగ విధానాలు చూసుకోవాలి. అలాగే ఇటువంటి అక్రమ సేవలకు మనం సహకారిగా మారకూడదు. మరి ఈ కేసు తర్వాత పరిశ్రమలో స్ట్రిక్ట్గా కాపీరైట్ చట్టాలు, ఇంటర్నెట్లో పెరిగే నియంత్రణలు, వినియోగ దృక్పథంలో మార్పులు ఇవన్నీ మరియు వచ్చే రోజులు కనిపించవచ్చు. ఇమ్మడి రవి అనే వ్యక్తి టెక్నాలజీని ఉపయోగించి పెద్ద నెట్వర్క్ రన్నింగ్ చేశాడు. కానీ చట్టపరంగా తప్పిపోయాడు. సినిమా పరిశ్రమ, వినియోగదారుల సమూహం, చట్ట ప్రతిష్టలు అన్నీ ఈ కేసు ద్వారా హై అలర్ట్ అవుతున్నాయని చెప్పవచ్చు. Thank you.